రాజకుమారి, కవర్లో చేనులో కావాల్సిన మందులు మొత్తం పిచికారి మందులు, నేల మందులు మొత్తం పెట్టేసుకున్నాం కవర్లో. సరేనా? 2.5 ఎకరానికి ఎకరన్నర ఒక చోట, ఎకరం ఒక చోట ఉంది. టైం బట్టేమో ఎకరన్నర కొట్టి వస్తేనేమో భోజనానికి వస్తాం, లేదా టిఫిన్ చేస్తాము, లేదా మొత్తం కొట్టేస్తాము. సరేనా? మరి ఇంక ఇప్పుడు టైం చేసి ఇంకా 6 అవుతుంది కదా, నేను మహేంద్ర పోయి త్వరగా వెళ్ళి ఇంకా కలుపు మందు అయితే కొడతాం. సరేనా? కలుపు మందు కాదులే, పురుగు.
సరే మరి అన్నం కూర వండితే అన్నం కూర టయానికి రండి.
సరే అన్నం కూర వండు, మేము లోపల పురుగు మందు కొట్టేస్తాం మరి.
సరే
సరేనా? ఇంకా ఈ పురుగు మందు లా కొట్టేస్తే చేను ఈసారి తిప్పుకునేది, లేదా పురుగుకి చాలా ఇబ్బంది అవుతుంది, వరి మొత్తం తినేస్తుంది.
సరే మరి.
సరేనా? చేనికలు చూడబుద్ధి కావట్లేదు, అందుకని చెప్పేసి కొట్టేస్తాను.
సరే
సరే మరి పిల్లలు వేసేసరికి ఇంకోళ్ళు టిఫిన్ పెట్టేసి అన్నం కూర రెడీ చేసుకో మరి, నేను వెళ్తున్నాను మరి, బయలుదేరు.
సరే.
ఏం నువ్వు అలాగున్నావు? సర్లేదు.
ఇంట్లో పనులు మొత్తం అయితే చేసుకోవడం అయితే అయిపోయింది. ఉదయాన్నే లెగంగానే అంట్లు తోమేసుకొని అదిగోండి బట్టలు పడుతున్నాయి కదా, అలా తడికి మీద దండం మీద అలా దండం మీద అయితే ఇంకా 2 రోజులు బట్టలు అయితే ఉతికేసాను అనమాట. వెళ్ళిపోయాను. ఇంకా ఈ పూట అయితే ఇంట్లో పనులు మొత్తం చేసేసుకున్నాను. అలానే టిఫిన్ చేసేసాను. సాహస్ బాబుకి ఈరోజు స్కూల్ లేదు. మా అక్క పిల్లలు అలానే వాళ్ళు అయితే ఆడుకోవడానికి అయితే అటు వెళ్ళారనమాట. ఇంకా బావ వచ్చేసి చేను చూడ్డానికి అని చెప్పేసి చేను దగ్గరికి వెళ్ళాడు. ఇంకా నేను వచ్చేసి ఇంకా బావ రావడానికి కొంచెం లేట్ పట్టిద్దంట. ఇదిగోండి బ్యాక్ కెమెరాతో చూపిస్తాను చూడండి. మొన్నటి రోజునైతే అదంతా మొత్తం కల్లాపు జల్లేసుకున్నాం కదండి. మొక్కలు అయితే కొంచెం కొంచెం వస్తూ ఉన్నాయి. కై కూడా పీకేసి కల్లాపు చల్లాలి. ఓంది తెచ్చుకోపోయేంటియో. ఇంకా మొక్కలు అయితే రాలేదు. ఇటైతే నిన్నంతా పీక్ అది కానొస్తున్నాయి కదండి. మొత్తం అయితే పీక్ అడేసాను కొవ్వ అయితే. ఇటు పక్క ఉన్నాయి, ఇంకా ఇటు పక్క ఉన్నాయి. చిన్నగా పీటేసుకొని మొత్తం అయితే పీకేస్తూ ఉన్నాను అనమాట. మొత్తం అయితే ఇంకా అటు సైడ్ ఉన్న ఒకటి పీకేయాలి ఈ పూట అయితే. మళ్ళీ బాగా వచ్చిన తర్వాత ఇటు ఒకటి పీకేసి ఇంకా గ్రీన్ మ్యాట్ మొత్తం కట్టేస్తే సరిపోద్దండి. పిల్లలైతే నైట్ అటు చూసి ఇంకా అదిరిపోతూ ఉన్నారు. మా ప్రిన్సీ అయితే త్వర త్వరగా మొక్కలు మొత్తం పీకేద్దాం.
కిచెన్ మొత్తం సర్దేసుకున్నానండి నీట్గా అయితే. గ్యాస్ స్టవ్ మొత్తం అయితే కూరగాయలు వెజిటేబుల్ మొత్తం వచ్చేసి వేటి వేటికి అయితే ఇంక విడిగా పెట్టేసాను. ఇంకా అంట్లు మొత్తం అయితే తోమేసుకున్నాయి. నా చేతైనంత వాటికైతే అలా సర్దేశాను. ఇవేమో ఇవాళ తోమిన అంట్లు మొత్తం సర్దేస్తున్నాను కదా. బయట అయితే ఇంకా బట్టలు కూడా ఆరుతూ ఉన్నాయి. బయట ఇంకా మొక్కలు వాటికి పీకేసి.
ఓకేనండి, ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఖచ్చితంగా 12:30 మధ్యలో అవుతా ఉంది. ఎప్పుడో ఉదయం 6 గంటల కాంచి రాజకుమార్ కాంచి వచ్చిన వాడిని ఇప్పుడు 12 గంటల దాకా ఏం చేస్తున్నారు మీరు అనుకోవచ్చు. ఇంకా 6 గంటలకే వచ్చి అక్కడ ఒక ఎకరన్నర ఉంది, అక్కడ 14 ట్యాంకులు కొట్టేసి ఇక్కడికి వచ్చామన్నమాట. తర్వాత మా తమ్ముడు వచ్చేసి ఇంకా మందులు పోస్తూ ఉన్నాడు. ఈ మధ్యలో ముందైతే మా తమ్ముడిగో అదేం పురుగు మందు అండి, ఇది పోసేది బ్లూ, ఇదేమో దోమ మందు, ఆ ఆకు కూడా ఫినిషింగ్ వచ్చింది. అలాగా 3 రకాల మందులు అన్నమాట పురుగు మందులు. ఆ బిందెలో పోసేసుకొని కొలత ప్రకారం ఎన్ని పోసావు మహేంద్ర, ఎన్ని పోసావు? ఇది ఇంకోటి పోయి, ఇది ఇంకోటి పోయి. సరేనండి, ఇంక ఇలా బిందెకు ఇంకా కలిపేసుకొని ఇంకా మహేంద్ర బాబు ట్యాంక్కి పోతాడు. ఇంకా ఈ మడి కొట్టేయడం అయిపోయింది. ఇగో ఈ పెద్ద మడి ఉంది, ఈ పెద్ద మడి ఒక చిన్న కాయ ఉంది, ఇంక రెండు కొట్టాలన్నమాట. ఇంకా బిందె నీళ్ళు పోయి పోతావా మరి? పోయి. ఎందుకంటే ఇంక ఇలాగ ట్యాంక్కి పోయడమే. ఆ ట్యాంకులో పోసుకొని ఇంకా ఇది 20 లీటర్లు 25 లీటర్లు ఉంటుంది ఆ క్యాను, దాంట్లో పోసేసుకొని ఇంకా మొత్తం పిచికారీ చేయడమే వరికి. సరేనా? ఎండ కాస్తే మాత్రం తిక్క పుట్టిద్ది ఈ పురుగు మందు కాబట్టి. ఈరోజు వాతావరణం చల్లగానే ఉంది, వర్షం పడేట్టు ఉంది. ఈ దేవుడి దయవల్ల ఈరోజు వర్షం పడకపోతే బాగుండు, ఎందుకంటే వర్షం పడిందంటే ఈ మందు కొట్టిందంతా వేస్ట్ అయిపోయింది. మెల్లగా పోయిరా, సగానికే పోయి. అదొక నిండా పోసింది. హాయ్ చెప్ప మహేందర్. మా మహేంద్ర బాబు బిజీలో ఉన్నాడు అండి. ఇంకా తొందరగా మనం తొందరగా ఇంకా పిచికారీ చేసేద్దాం. మహేందర్ అక్కడ తెచ్చుకో, ఇంకో బెంద తెచ్చుకుంటే సరిపోద్ది, మటరాని కాకు, సరేనా? సరే అండి, ఇంకెళ్ళి త్వరగా ఇక ఈ మడి అయిపోయింది కదా, ఆ మడి కొడతాం పదండి. బో ఫుల్ బరువుగా ఉంది. ఇంకా ఈ మడి ఒకటి కొట్టేయాలండి. ఈ మడికి ఇంకా పురుగు బాగా పట్టింది. అక్కడక్కడ మీకు తెలుపు కనపడి చూడండి, అక్కడక్కడ తెల్ల కనపడుతుంది చూసారా? అది పురుగు ఏమంటారు, పురుగు కొరికేసింది అంటారు అనమాట. సరేనా? ఇంకా త్వరగా మరి ఇంకా కొట్టేద్దాం. ఆ మళ్ళలోకి ఈ మళ్ళలోకి నీళ్ళు పోతా ఉన్నాయి.
గాలి వాడడం ఇటుగా ఉందండి, అందుకని చెప్పేసి మన పైనుంచి కొడితే గాలి వాడడానికి ఇటు వచ్చింది అన్నమాట. ఇటు కొడితే రివర్స్కి మన మొహానికి వస్తుంది. పైనుంచి కొట్టుకుని వద్దాము.
వర్షాలు పడతా ఉన్నాయి కదా, ఇంకా మెత్తంగానే వస్తుంది గడ్డి మొక్కలు అంతా, పిచ్చి మొక్కలు మొత్తం. మొన్నేనండి కలుపు మందు కొట్టింది, అయినా కానీ బాగా పెరిగే నేల కదా, ఇంతే వస్తూ ఉంటాయి. మొత్తం అయితే ఈ విధంగా తీసేసి ఒక పక్క వేసుకొని ఇంకా సైడ్ వేసేద్దాం, సరేనా. పిల్లలు తిరుగుతూ ఉన్నారు, ఇంకా ఈ మొక్కలు ఎనికిడితేమో పురుగులు ఉంటా ఉన్నాయి, అందుకని చెప్పేసి నేను కూర్చొని చేయలేకపోయినా కానీ స్టూల్ వేసుకొని పిల్లల కోసం శుభ్రం చేసుకుంటూ ఉన్నాను. కలుపు మందు కొడతా అన్నాడు అసలు బావ, ఇంకా వర్షాలు పడతా ఉన్నాయి కదా, కలుపు మందు కొట్టినా కానీ చావదు. ఈసారి మొత్తం క్లీన్ చేసిన తర్వాత కల్లాపు జల్లేసుకుంటే రాదు మొక్కలు అనేది.